మీనా రాశి వారి సెప్టెంబర్ 2025 నెల రాశి ఫలాలు గురించి చూడబోతున్నాము. పెను మార్పులు జరగబోతున్నాయి వీరికి. ఈ నెలలో మీన రాశి వారు ఒక స్త్రీ సపాకారంతోనే చక్రం తిప్పుతారు అని జ్యోతిష్యం చెబుతోంది. అదేంటి అంటే అదృష్టం ఒక్కసారిగా తిరుగుతుంది. అయితే ఈ మార్పులు మీ ప్రేమ జీవితం, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం మీద ఎలా ప్రభావం చూపుతాయో ఇప్పుడు చూద్దాం. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారికి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. ప్రేమ ఫలాలు. ప్రేమ జీవితం విషయానికి వస్తే ఈ నెల మీన రాశి వారికి చాలా ప్రత్యేకమైనది. గతంలో కొన్ని అపార్థాలు జరిగినా ఇప్పుడు ఆ సమస్యలు తొలగిపోతాయి. దూరంగా ఉన్నవారు కలుసుకోవడం జరుగుతుంది. పెళ్లి గురించి ఆలోచిస్తున్న సింగిల్ మీన రాశి వారు ఒక అనుకోని సంబంధం ద్వారా కొత్త ప్రయాణం మొదలు పెడతారు. వివాహితులైన వారికి కూడా ఈ నెల సుఖశాంతులు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న తగాదాలు మాయమై ప్రేమ మరింతగా పెరుగుతుంది. ఇది మీ జీవితంలో ఒక హనీమూన్ తరహా సమయం లాగా ఉంటుంది. ఉద్యోగం, కెరీర్ ఫలాలు. ఉద్యోగం వైపు చూస్తే మీన రాశి వారు గుర్తింపు పొందే సమయం ఇది. సీనియర్ ఆఫీసర్లు మీ పనిని మెచ్చుకుంటారు. కొత్త ప్రాజెక్టులు లేదా కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఇంటర్వ్యూలకు హాజరయ్యేవారు విజయవంతమవుతారు. ఇప్పటి వరకు ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రభుత్వ రంగం, IT, విద్య రంగంలో ఉన్నవారికి ఈ నెల అద్భుత ఫలితాలు కనిపిస్తాయి. ఒక విషయం మాత్రం జాగ్రత్త, సహోద్యోగులతో అవసరం లేని వాదనలు చేయకుండా ఉండాలి. ఆ స్థితి. ఇప్పుడు ఆర్థిక విషయాలు చూద్దాం. చిత్రంలో కూడా కనిపిస్తున్నట్లుగా బంగారు నాణేల కుండ మీ రాశి అదృష్టాన్ని సూచిస్తోంది. అనుకోని ఆదాయం వస్తుంది. పాత బాకీలు తిరిగి దొరుకుతాయి. వ్యాపారం చేసేవారు మంచి లాభాలు పొందుతారు. ముఖ్యంగా ట్రేడింగ్, షేర్ల పెట్టుబడులు, రియల్ ఎస్టేట్ లాంటి రంగాల్లో అడుగుపెట్టిన వారికి విజయం తప్పదు. కానీ ఒక హెచ్చరిక, అధిక ఆశతో పెద్ద మొత్తాలను పెట్టుబడి పెట్టకుండా జాగ్రత్తగా ముందుకు సాగాలి. కుటుంబం, ఆరోగ్య విషయాలు. కుటుంబ విషయాలు ఈ నెలలో సంతోషకరంగానే ఉంటాయి. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లలకు మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం విషయానికి వస్తే చిన్న చిన్న జలుబు, దగ్గు తప్ప పెద్ద సమస్యలు రావు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా, ధ్యానం చేస్తే మానసిక శాంతి మరింత పెరుగుతుంది. మొత్తానికి మీన రాశి వారికి సెప్టెంబర్ 2025 నిజంగా అదృష్ట చక్రం తిరిగే నెల. ప్రేమల విజయం, ఉద్యోగంలో పురోగతి, ఆర్థిక లాభాలు ఇవన్నీ మీ వైపు చేరబోతున్నాయి. ఒక్క జాగ్రత్త మాత్రం మర్చిపోవద్దు. అధిక ఆశ పడకండి. సింపుల్గా ప్లాన్ చేసుకుంటూ వెళ్తే గొప్ప ఫలితాలు పొందగలుగుతారు. మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని SUBSCRIB చేయడం మర్చిపోవద్దు.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురూజీ తిరుమల గారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును. రాశి ఫలాలు చెప్పబడును. ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును.